మండల కాలదీక్ష పూర్తి చేసుకున్న శివస్వాముల ఇరుముడి కార్యక్రమం అంగరంగ వైభవంగా సాగింది. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని శివాంజనేయ స్వామి దేవాలయంలో భక్త కన్నప్ప సన్నిధానం స్వాములు శనివారం నాడు గురుస్వామి గోవిందు బాలస్వామి హర్ష ఆధ్వర్యంలో నిర్వహించిన శివస్వాముల మండల దీక్ష పరిపూర్ణార్థం గణపతి మరియు నవగ్రహ హోమము నిర్వహించారు. అనంతరం ఇరుముడిని స్వామివారికి సమర్పణ చేయుటకు శ్రీశైలం బయలుదేరారు. మాలధారణ అనేది హిందూ సాంప్రదాయాన్ని కాపాడుతున్న మాల ఘట్టమని గురుస్వామి గోవిందు బాలస్వామి ఇలా ప్రతి ఏటా స్వామి మాలలు ధరిస్తూ సనాతన ధర్మాన్ని కాపాడుకుంటామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో శివస్వాములు మహేష్, మల్లికార్జున్ రెడ్డి, శేఖర్, గణేష్, సాయి, సుధాకర్ రాజు, మల్లేష్, సాయి స్వాములు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ. శివాయ నమః.
చిడి జార్ చిడి.
హరాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. హరాయ నమః. భవాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః.
జార్ ఫ్రూట్ జార్గో.
హరాయ నమః. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ నమః.
శివాయ నమః.
హరాయ నమః.
హరాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ నమః.
శివాయ నమః.
హరాయ నమః.
హరాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
శివాయ నమః. హరాయ నమః. హరాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః.
చిడి జార్ చిడి.
హరాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. హరాయ నమః. భవాయ నమః. ఓం నమః శివాయ.
శివాయ నమః.
జరుగు, జరుగు.
నారాయణ నమః. ఓం నమః శివాయ.